హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు 4 పుంజులు సేల్స్కి వచ్చాయి. వీటి యొక్క వివరాల్లోనికి వెళ్తే పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి నుంచి రాజుగారు, రాజు ఫార్మ్స్ నుంచి వచ్చాయండి. చూడండి, పచ్చకాకి డాగ ఒకటి, రెండోది సేతువ, మూడోది వచ్చేసరికి ఇది కూడా పచ్చకాకి డాగ, కోడి పచ్చకాకి డాగ, 4 వచ్చేసరికి ఇది కాకి నెమలి. ఈ 4 కూడా సేల్స్కున్నాయి. వీటి యొక్క వివరాల్లోనికి వెళ్తే ఇటు వయసులు 11 నుంచి 12 నెలల మధ్యలో అని చెప్పారు. హైట్లు వచ్చి 23 అండి, బరువులు వచ్చి 3.5 కేజీలు. కాస్ట్ ఈచ్ వన్ ఒక్కొక్కటి వచ్చి 11,000 రూపాయలు. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. మరి ఏపీ తెలంగాణ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. మీరు కావలసినటువంటి వారు తప్పనిసరిగా రాజుగారిని సంప్రదిస్తే, వారు కాల్ చేస్తే వీటి యొక్క ఫొటోసు వీడియోసు మీకు పంపిస్తారు. చూడండి, మంచి రీజనబుల్ కాస్ట్లో ఉండి మంచి కోడి పిల్లలు, మంచి వాటాలు కలిగిన, మంచి కాళ్ళు పాటలు, మంచి ముఖాలు, మంచి బాడీలు కలిగినటువంటి కోడి పిల్ల. హాయ్ ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.